Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ మంత్రిని టార్గెట్ చేసిన జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత ప్రకాశం జిల్లాపై దృష్టి పెట్టారు. ప్రధానంగా అద్దంకి నియోజకవర్గంపై ఫుల్ ఫోకస్ పెట్టారు. అక్కడ మంత్రి గొట్టిపాటి రవికుమార్ హవాకు బ్రేక్ వేయాలని చూస్తున్నారు. సమర్థుడైన నాయకుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా తేవాలని చూస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో గొట్టిపాటి రవికుమార్ను ఓడించే నేతను తేవాలన్నది జగన్మోహన్ రెడ్డి ప్లాన్. ఈ క్రమంలో సీనియర్ నేత కరణం బలరామకృష్ణమూర్తి సేవలను వినియోగించుకోవాలని చూస్తున్నారు. ఎలాగైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసెంబ్లీలో గొట్టిపాటి రవికుమార్ అడుగు పెట్టకూడదు అన్నది జగన్మోహన్ రెడ్డి ప్లాన్. అద్దంకి అంటే ముందుగా గుర్తుకొచ్చేది karanam balaram. ఆ నియోజకవర్గంలో తనకంటూ ఒక ముద్ర చాటుకుంటూ వచ్చారు. కానీ గొట్టిపాటి రవికుమార్కు బ్రేక్ వేయలేకపోయారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన రవికుమార్ వరుసగా ఐదు సార్లు గెలుస్తూ వచ్చారు. అద్దంకిలో అయితే నాలుగు సార్లు వరుస విజయంతో తనకంటూ ఒక ముద్ర చాటుకున్నారు. రెండున్నర దశాబ్దాలుగా అక్కడ రాజకీయాలను శాసిస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కొయ్యగా మారిపోయారు. అందుకే రవికుమార్ హవాకు బ్రేక్ వేయాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల నాలుగులో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు గొట్టిపాటి రవికుమార్. తొలిసారిగా మార్టూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండు వేల తొమ్మిది పునర్విభజనతో మార్టూరు అద్దంకిగా మారింది. దీంతో గొట్టిపాటి రవికుమార్ అద్దంకికి మారాల్సి వచ్చింది. ఆ ఎన్నికలలో టీడీపీ అభ్యర్థి కరణం బలరాంపై పోటీ చేసి గెలిచారు రవికుమార్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు రవికుమార్. ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. తరువాత తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీ అభ్యర్థిగా మూడవసారి అద్దంకి నుంచి పోటీ చేసి గెలిచారు. ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా తెలుగుదేశం పార్టీలో కొనసాగారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. మంత్రిగా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హనీమిరెడ్డిని బరిలో దించారు జగన్మోహన్ రెడ్డి. ఈయన వైవి సుబ్బారెడ్డికి సన్నిహితుడు. అయితే ఓటమి తరువాత హనీమిరెడ్డి నియోజకవర్గంలో కనిపించలేదు. దీంతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచే నాయకుడు లేకుండా పోయారు. అందుకే ఇప్పుడు సమర్థవంతుడైన నేత కోసం జగన్మోహన్ రెడ్డి అన్వేషిస్తున్నారు. ఈ క్రమంలోనే కరణం బలరామకృష్ణకు కబురు చేశారు. అద్దంకి నియోజకవర్గ బాధ్యతలు తీసుకోవాలని సూచించారు. మొన్నటి ఎన్నికలలో చీరాల నుంచి కరణం బలరాం కుమారుడు వెంకటేష్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే కరణం బలరాం టీడీపీలోకి వెళ్లిపోతారని ప్రచారం జరుగుతోంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే జగన్మోహన్ రెడ్డి పిలిచి బలరాంతో మాట్లాడినట్లు తెలుస్తోంది. త్వరలో అద్దంకి బాధ్యతలు బలరామకృష్ణకు అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.